మీడియా, వినోద రంగంలో భారత్ను ప్రపంచ దేశాల సరసన నిలపాలనే లక్ష్యంతో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వేవ్ సదస్సులో మూడో రోజు కూడా కీలక అంశాలపై చర్చలు జరిగాయి. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు ప్రసార భారతి సీఈఓ గౌరవ్ ద్వివేది పాల్గొని కీలక అంశాలపై మాట్లాడారు. దీంతో పాటు వికసిత్ భారత్ లక్ష్య సాధనలో కంటెంట్ క్రియేటర్ల పాత్రపైన ప్రత్యేక సెషన్ జరిగింది. మరిన్ని వివరాలు. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వరల్డ్ ఆడియో విజువల్ సమ్మిట్ అట్టహాసంగా జరుగుతోంది. మీడియా, వినోద రంగాల్లో భారత్ను అగ్రగామి దేశంగా నిలిపే లక్ష్యంతో నిర్వహిస్తున్న ఈ సదస్సులో గత రెండు రోజులుగా కళారంగ ప్రముఖులతో పాటు టెక్ దిగ్గజాలు, వివిధ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రతిభ కలిగిన యువతకు సరైన అవకాశాలు కల్పించే వేదికగా వేవ్ సదస్సులో మూడవ రోజు కూడా కీలక చర్చలు జరిగాయి. మూడో రోజు జరిగిన పలు ఈవెంట్లలో పాల్గొన్న కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాతో మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజన్తో ప్రపంచ వినోద రంగంలో భారత్ నాయకత్వ పాత్ర పోషిస్తుందన్నారు. గత రెండు రోజుల్లో వినోద రంగంలో భారత్ ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. ఐదు వేల సంవత్సరాల నాగరికత, భారత్ వంద కోట్ల జనాభాతో బిలియన్ ప్లస్ కథలు చెప్పడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. మీడియా, వినోద రంగాల్లో భారత్ నాయకత్వ పాత్ర పోషించడానికి వేవ్స్ తొలి అడుగుగా అభివర్ణించిన మంత్రి అశ్విని వైష్ణవ్, వేవ్ సదస్సుకు వచ్చిన దిగ్గజాలు ఆ దిశగా ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు.
भारत మీడియా और एंटरटेनमेंट में ग्लोबल लीडरशिप लेने की ताकत रखता है। India can take the global leadership in the world of media and entertainment. That is the kind of talent we have. A billion plus talent and five thousand years old civilization, billions of stories to tell. The last two days, they have all shown appreciation for this step, and they have shown their huge willingness to work with us, work with our institutions, and help build those institutions for a long-term sustainable growth. I thank all the industry participants.
వేవ్స్లో మూడో రోజు యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ వంటి రంగాల ఫండింగ్ గురించి ప్రసార భారతి సీఈఓ గౌరవ్ ద్వివేది మాట్లాడారు. ఈ రంగాల వృద్ధికి ప్రభుత్వ మద్దతు కీలకమన్నారు. గత సంవత్సర కాలంగా ప్రసార భారతిలో నూతన కంటెంట్ పొందడం కోసం కొత్త నియమావళిని రూపొందించామని, గత ఐదేళ్లలో లైవ్ యాక్షన్, యానిమేషన్, ఫిలిమ్స్ లాంటి జానర్స్లో సముచిత స్థానం పొందడానికి కొత్త నియమావళిని రూపొందించామన్నారు. వీక్షకుల అభిరుచికి అనుగుణంగా కంటెంట్ను అందించడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.
We've uh, also started doing now in the Last year or so is that uh, fresh content, which is uh, created within the last five years, uh, whether it is uh, movies, whether it is uh, you know live action or uh, even animation for that matter, uh, we've uh, developed this matrix for valuation of such content, and then started to procure this content and then uh, run it uh, on the Waves platform as well as on the uh, linear platform.
Wave సదస్సులో మూడో రోజు కార్యక్రమాల్లో భాగంగా Indian Institute of Mass Communication ఆధ్వర్యంలో ఎనిమిదవ జాతీయ కమ్యూనిటీ రేడియో సమావేశాన్ని నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ పాల్గొని పన్నెండు అత్యుత్తమ కమ్యూనిటీ రేడియో స్టేషన్లకు పదవ జాతీయ కమ్యూనిటీ రేడియో అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎల్ మురుగన్ మాట్లాడుతూ దేశంలోని మారుమూల ప్రాంతాల పౌరులకు చేరుకోవడానికి రేడియోను మించిన మరో సాధనం లేదన్నారు. కమ్యూనిటీ రేడియోతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, ప్రధాని మోదీ దార్శనికతను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కమ్యూనిటీ రేడియోలు కీలక పాత్ర పోషిస్తున్నాయన్నారు. Live, immersive and digital experience, how sports league are driving innovation శీర్షికతో నిర్వహించిన చర్చా కార్యక్రమంలో వెటరన్ క్రికెటర్ అనిల్ కుంబ్లే పాల్గొన్నారు. అందుబాటులోకి వస్తున్న ఆధునిక సాంకేతికత, పెరుగుతున్న సోషల్ మీడియా కల్చర్తో క్రికెటర్లు తమను తాము ప్రమోట్ చేసుకునేందుకు ఇష్టపడుతున్నారన్నారు. ఎవరికి వారు ఓ బ్రాండ్గా ప్రపంచానికి పరిచయం అయ్యేందుకు వినూత్న ఆలోచనలు చేస్తున్నారన్నారు. ఐపీఎల్తో క్రికెట్ కొత్త పుంతలు తొక్కిందని అనిల్ కుంబ్లే పేర్కొన్నారు.
The strategy was to win the game, but then in terms of putting in thought processes of how to sort of go about constructing your twenty overs, from two thousand eight to where we are today, uh, the game has changed. Uh, the, the kind of interest that it had developed over the years, and now we can see that. We can see that kind of an interest coming through, and even with innovation within the rules of the game, and then some of these youngsters coming through. I think it's been great for India. It's been great for world.
ఇక మూడో రోజు కార్యక్రమాల్లో భాగంగా వికసిత్ భారత్ లక్ష్య సాధనలో కంటెంట్ క్రియేటర్లు పాత్రపై ప్రత్యేక సెషన్ జరిగింది. కామ్యాజాని మీడియేటర్గా వ్యవహరించిన ఈ సెషన్లో ప్రముఖ కంటెంట్ క్రియేటర్లు గౌరవ్ చౌదరి, మల్హర్ కలంబే, సంజోత్ కీర్, జాహ్నవి సింగ్ తదితరులు పాల్గొన్నారు. మే ఒకటిన ప్రారంభమైన వేవ్స్ రేపటితో ముగియనుంది. Bureau report, Doordarshan news.